అయినటువంటి మానసిక దౌర్బల్యంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాలన సాగిస్తా ఉన్నారు. కనీసం వాళ్ళ శాసనసభ్యులకి, మంత్రులకు ఇంటర్వ్యూలు ఇవ్వవు. నీ సొంత చెల్లెలు ఈ రోజు నీతో లేదు. నీ సొంత చిన్నాన్న చనిపోయి మర్డర్ అయితే ఎందుకు జరిగిందో ఆలోచించుకొని చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉందా అని అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా మరి ఈ రోజు వ్యవహారాన్ని నడిపేటువంటి ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఈ 4.5 సంవత్సరాల్లో ఒక రాష్ట్రానికి రాజధాని ఫలాని ఊరని చెప్పుకోలేకుండా ఉండేటువంటి దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఎవరైనా భారతదేశంలో ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి పేరు ఒకటే కనపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంత దారుణంగా అటు యువకుల్లో భవిష్యత్తును నాశనం చేస్తా ఉన్నావు, అన్ని వర్గాలు నాశనం చేస్తా ఉన్నావు, అందరినీ కూడా ఇబ్బందులు పెడతా ఉన్నావు. ఏ గ్రామంలోనూ ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు కనపడడం లేదు. ఓట్లు వేసుకున్న వాళ్ళు ఎక్కడున్నారో కనపడడం లే. ఈ రోజు వార్డు మెంబర్ నుంచి, గ్రామ పంచాయతీ నుంచి MPTC, MPP, ZPTC, MLA, MP, ముఖ్యమంత్రి, మంత్రి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. వేరే ప్రతిపక్షమోడే ఈ రాష్ట్రంలో లేడు. మీకు ఇంత పెద్ద మ్యాండేట్ ఇస్తే ప్రజలకు ఇంత దరిద్రమైనటువంటి పాలన అందించినటువంటి పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకరికే దక్కుతుంది. నేను అందుకే తెలియజేసుకుంటున్నా, ఖచ్చితంగా ఈ పాలనను, ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి రాజకీయంగా తరిమి కొట్టాల్సినటువంటి పరిస్థితి ముఖ్యంగా కూడా యువకుల పైన ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు లాంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి వంటి విజన్ ఉండేటువంటి వ్యక్తి మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే తప్పించి మనకు భవిష్యత్తు లేదనే విషయాన్ని దయచేసి అందరూ గమనించండి. రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపైన ఓటేసి మళ్ళా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీరందరూ కూడా ముందుండి పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.